హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ ఈ వీడియోలో మా టెర్రస్ గార్డెన్లో ఉన్న డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గులాబీ మొక్కలను చూపిస్తూ నేను ఏ ఫెర్టిలైజర్ ఈ వారము అన్ని గులాబీ మొక్కలకు ఇస్తాను అనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఇన్ని ఒక 6 నుంచి 7 రకాల గులాబీ మొక్కలైతే మా గార్డెన్లో ఉన్నాయి. వీటికి నేను ఒక్కొక్కటిగా నేను ఏం ఫెర్టిలైజర్ ఇస్తాను, ఎలా కేర్ తీసుకుంటాను అనేది ఈ వీడియోలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీకు చెప్తానండి. ఇది వచ్చేసి నేను అన్ని పాట్లో పెట్టినవే, నేలలో పెట్టిన మొక్కలు వచ్చేసి నేను చూపిస్తాను. ఒక 3 మొక్కలైతే నేలలో పెట్టాను, మిగతావన్నీ కూడా ఇక పాట్లల్లో పెట్టిన, గ్రో బ్యాగ్లలో పెట్టిన మొక్కలేనండి. నేను ఇక్కడ ఈ గులాబీ మొక్కలకి ఇచ్చే ఫెర్టిలైజర్ వచ్చేసి ఇది అందరికీ తెలిసే ఉంటుంది కదండి, ఎప్సమ్ సాల్ట్. కొంచెం ఎప్సమ్ సాల్ట్ తీసుకున్నాను, 1:1 రేషియోలో తీసుకోండి ఎప్సమ్ సాల్ట్ను. ఇంకొకటి వచ్చేసి ఈ డిఏపి తీసుకున్నాను. డిఏపి ఎప్సమ్ సాల్ట్ను రెండింటిని 1:1 రేషియోలో తీసుకొని బాగా కలుపుకోండి. కలుపుకొని ఇది మొక్కలకు ఇచ్చుకోండి. ఈ ఎప్సమ్ సాల్ట్ అనేది మొక్కలు ఆకుపచ్చగా రావడానికి ఉపయోగపడుతుంది. ఇంకా డిఏపి అనేది మొక్కలకు కావలసిన ఎన్పికే అంతా కూడా ఆ డిఏపిలో లభిస్తుందండి మొక్కలకి. కాబట్టి నేనైతే ఇవి నా టెర్రస్ గార్డెన్లో ఉన్న అన్ని గులాబీ మొక్కలకైతే ఈరోజు ఇస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మంచి బేబీ పింక్ ఉన్న వైట్ కాంబినేషన్ రెండు మిక్స్డ్ కలర్ ఉన్న గులాబీ మొక్క అండి. ఎంత హెల్దీగా ఎంత బాగుందో చూడండి. మొక్క చాలా మొగ్గలతో ఉండింది. కాబట్టి ఈ మొగ్గ దశలో ఉన్న గులాబీ మొక్కలకి ఎనర్జీ అనేది ఎక్కువ అవసరం పడుతుందండి. అందుకోసమని ఇది ఇచ్చుకున్నామంటే పూసిన ప్రతి మొగ్గ కూడా పువ్వులాగా మారడానికి ఈ ఫెర్టిలైజర్ అనేది బాగా తోడ్పడుతుంది. నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పినట్టుగానే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, వర్షాలు పడినప్పుడు డిఏపి అనేది మొక్కలకి బాగా పనిచేస్తుంది. ఇది అన్ని నర్సరీ షాపుల్లో, అన్ని ఫెర్టిలైజర్ షాపుల్లో లభిస్తుందండి. మీరు కావాలంటే పోయి తెచ్చుకోవచ్చు. మీ ఇంట్లో ఉన్న ఈ మొక్కలకనే కాదు, ఏ మొక్కలకైనా ఈ వర్షం పడుతున్నప్పుడు మనం ఇది ఇచ్చినట్లయితే మొక్కలు బాగా మంచిగా ఎగురొస్తాయండి. ఇక్కడ చూస్తుంటే కలరు చాలా అంటే చాలా అందంగా ఉందండి. నాకు మొక్కలను చూపిస్తూనే వాయిస్ ఓవర్ ఇచ్చేది ఇష్టము, కానీ మాది కొంచెం కన్స్ట్రక్షన్స్ జరిగే ఏరియా కాబట్టి అన్ని కన్స్ట్రక్షన్ సౌండ్సే వినబడుతూ ఉంటాయండి. నాకు మొక్కలను చూపిస్తూ ఉంటే అప్పుడు మాట్లాడేదే ఇష్టము, ఇలా సపరేట్గా వాయిస్ ఓవర్ ఇచ్చేది అంతగా ఇష్టం ఉండదు. కానీ సౌండ్స్ వల్ల ఇలా ఇవ్వక తప్పడం లేదు. ఒక్క ముక్క వినబడి చావదండి. మొక్కను చూపిస్తూ మాట్లాడదామంటే సౌండ్లే ఎక్కువ వినబడుతూ ఉంటాయి. అందుకోసం ఈ విధంగానైతే ఇస్తున్నాను. ఈ పువ్వులన్నీ నేను కృష్ణాష్టమి ఉంది కదండి, నెక్స్ట్ కృష్ణాష్టమికి అయితే తెంపుకుంటాను ఫెస్టివల్ రోజు. అందుకోసం అట్లే పెడుతున్నాను అన్ని గులాబీ మొక్కలకి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆరెంజ్ ఉన్ను తర్వాత ఎల్లో మిక్స్డ్ గులాబీ పువ్వు అండి. నేను పైన ఫ్లవర్ పిక్ యాడ్ చేస్తాను పైన. అది చాలా బ్యూటిఫుల్ కలర్ అండి ఇది కూడా. అయితే ఇది మొక్క తీసుకొని చాలా రోజులు అవుతుంది, చాలా పువ్వులను ఇచ్చిందండి. ఇక్కడ ఇలా ఎండిపోయిన ఆకులు ఏవైతే ఉంటాయో వాటిని నీట్గా తెంపు వేసుకొని, ఇంకా ఏమైనా పూసిన పువ్వులు ఉంటాయి కదా, అలాంటివి కూడా ఉంటే తెంపేసుకోవాలండి. రొంత స్టెమ్ కింది వరకు తెంపుకుంటే మనకు పక్క నుంచి ఇగురు వస్తుంది. కాబట్టి పువ్వు తెంపేటప్పుడు ఆ కొంచెమే కాకోకుండా కొంచెం స్టెమ్ కింది వరకు కట్ చేసుకుంటే మనకు ఆ పక్క నుంచి కొమ్మలు వస్తాయండి. ఈ పాట్లో తులసి మొక్క ఉందని చూపిస్తున్నాను. తులసి మొక్కలు అయితే ప్రతి పాట్లలో ఉన్నాయండి. అసలు వాటిని పీకేయడానికి మనసు రావడం లేదు. అలాగే ఉంచితే అసలైన మొక్క బాగా రాదండి. మనము ఏదైతే పూజ కోసం పెట్టుకుంటామో తులసి మొక్క, అది ఇంత బాగా రాదు. నార్మల్ పాట్లలో అవంతటవి మొలసి వచ్చే తులసి మొక్కలేమో బాగా వస్తాయండి. నేను చూపిస్తాను ఒక వీడియోలో ఎన్ని తులసి మొక్కలు ఉన్నాయంటే ఇంట్లో ఎక్కడ చూసినా తులసి మొక్కలే కనబడుతూ ఉంటాయండి. వాటిని పీకి వేయడానికి ధైర్యమే రాదు. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఎల్లో చాలా పెద్ద సైజులో వస్తుందండి. ఈ ఫ్లవర్ మట్టికి ఈ ఎల్లో అండ్ ఇంకొక ఫ్లవర్ నెక్స్ట్ చూపిస్తాను. అవి రెండు నేలలో పెట్టినవి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, అంత అందంగా ఉందండి. అన్ని పువ్వులు ఏవి తెంపడం లేదు, అన్ని ఫెస్టివల్ కోసం అలాగే ఉంచుతున్నా. ఇంకా సైడ్కి వస్తే ఇది నా పాత వీడియోస్లో చూసే ఉంటారు. ఇదంతా చిట్టి చిట్టి గులాబీలు అండి, బటన్ rose అంటారు కదా ఆ టైపు. ఇవన్నీ ఎక్కువ ఎక్కువ పూసి పూసి మళ్ళీ ఇప్పుడైతే అంత స్టెమ్ అంతా కట్ చేసి పెట్టాను. మళ్ళీ ఇగుర్లతో మొగ్గలతో ఈ విధంగానైతే పూసింది. దీనికి కూడా నేను కొంచెం అయితే డిఏపి ఇస్తానండి. ఇది పక్కనే ఇది టమాటా మొక్క కూడా వచ్చింది. పువ్వులు కూడా స్టార్ట్ అయిందండి టమాటా మొక్కలు. అందుకు ఇంకా 2-3 కాపులు అయిపోయినాక 2-3 కోతలు మనం తీసుకుంటాం కదా టమాటాలు, ఆ తర్వాత మొక్కను పీకేస్తానని అలాగే ఉంచాను. లేదంటే గులాబీ మొక్కను పెరగనివ్వదు.
అంతే. ఇంకా ఇంకొచ్చేసి ఈ కలర్ అండి. ఇది బేబీ పింక్ కలర్ లాగా ఉంటుంది. కానీ ఎంత పెద్ద సైజులో పువ్వు వస్తుందంటే అంత పెద్ద సైజులో వస్తుందండి పువ్వు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ రోజు కొంచెం చిన్నగా ఉంటుంది, నెక్స్ట్ డే, నెక్స్ట్ డే పెద్దగా అవుతుందండి. ఈ విధంగా మనము అన్ని ప్రతి గులాబీ మొక్క, ఇప్పుడు మా టెర్రస్ గార్డెన్లో ఉన్న ప్రతి గులాబీ మొక్క అన్ని మొగ్గ స్టేజ్లో ఉన్నాయి. మొగ్గ స్టేజ్లో ఉన్నప్పుడు ఎనర్జీ ఎక్కువ అవసరం పడుతుందని నేనైతే ఈ విధంగా ఎప్సమ్ సాల్ట్ను డిఏపిని రెండింటిని కలిపి అయితే ఈ మొక్కలకు ఇస్తున్నానండి. ఇక్కడ మొగ్గలను అన్నింటినీ చూపిస్తున్నాను. ఈ విధంగానైతే మా గార్డెన్లో గులాబీలు బాగా అంటే బాగా అందంగా పూసాయి. గులాబీ మొక్కలకి ఏం లేదండి, ఎప్పటికప్పుడు ఆ ఫ్లవర్స్నే కొంచెం కింది వరకు కట్ చేసుకోవాలి. ఏదో ఒక ఫెర్టిలైజర్ 15 డేస్కి ఒకసారి ఇస్తూ ఉంటే సరిపోతుంది. మళ్ళీ మొక్క మొదలు ఎప్పుడూ లూజ్గా ఉండేలాగా ఒక 15 డేస్కి ఒకసారి మొక్క మొదలు తవ్వుతూ ఉండండి, గుల్లలాగా చేసుకోండి, అంతే, అంత మాత్రం సరిపోతుంది. ఈ విధంగా చేసుకున్నట్లయితే గులాబీ మొక్కలు బాగా వస్తాయండి. ఇప్పుడు ఎల్లో కలర్ గులాబీ మొక్క చూపించాను కదా, అది నేలలో పెట్టింది. ఆ నేలలో ఎన్ని ఉన్నాయంటే అల్లం మొక్కలు ఉన్నాయి, పుదీనా అంతా మొత్తము పారిందండి, పుదీనా పచ్చిమిరప అన్నీ ఉన్నాయి. ఇంకా నేను అన్నింటికీ ఆ విధంగా మొక్క మొదట్లో జల్లుకుంటూ వచ్చాను. వర్షం పడితే అదే సరిపోతుందిలేండి అని అలా జల్లేసాను అంతే. ఇది స్టార్టింగ్లో ఇంత సైజు ఉంటుందండి, ఇంకా నెక్స్ట్ 2 డేస్కు ఇంత పెద్దగా అవుతుంది. ఇంత ఇదండి గులాబీ మొక్కలు, మా టెర్రస్ గార్డెన్లో ఉన్న గులాబీ మొక్కలు ఇవి. ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చినా, నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ నచ్చినా ఛానల్ని లైక్ చేయడం మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Bye అండి.